MTV నూతన సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ అనకాపల్లి నరసింహారావుపేట ఎంవీఆర్ కార్యాలయం నందు MTV Telugu news నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ జరిగింది.
ఈ క్యాలెండర్ ప్రముఖ వ్యాపారవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు మరియు తనయుడు సతీష్ బాబు చేతుల మీదుగా క్యాలెండర్ను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎంవీఆర్ యువసేన సభ్యులు సంజీవ్ బాబు, టీం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరు ఒకటి పట్టుకో, ఇలా పట్టుకో. 2 నిమిషాలు.
శివరాజు అంటే పిల్లండి.
స్వామి, 2 2024 ఎలక్షన్లో అమ్మవారు కరుణించి ఆయన్ని కరుణించాలన్న కాన్సెప్ట్ తోటి ప్రతి ఒక్కరికి కూడా 2024 నూతన సంవత్సరం శుభాకాంక్షలతో ఈ క్యాలెండర్లు పంపిణీ కార్యక్రమం ప్రారంభం చేస్తున్నామండి. అందరికీ కూడా హ్యాపీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు అండి. ప్రజలందరికీ కూడా, ప్రజలకి మొత్తం అందరికీ కూడా నా స్నేహితుడు, మా మిత్రుడు శ్రీ ముత్యాల వెంకటేశ్వర గారికి 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ క్యాలెండర్ ఆవిష్కరణకి అందరూ కూడా పేరు పేరున ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఇచ్చేసినందుకు అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. నియోజకవర్గంలో మంచి పేరు ఉండి, మంచి పట్టుండి, ఆయనకి అమ్మవారు కరుణా కటాక్షం ఉండి, ఆయనకి అమ్మవారు ఈ పార్టీ తరపు నుంచి సీటు కన్ఫారం చేసి ఏ పార్టీ అయినా సరే మేము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజల్లోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల్లో ఆల్రెడీగా మేము ఈ రోజుకే ఎన్నో వైద్య కార్యక్రమాలు అయితేనేవ్వండి, విద్యాకరంగా అయితేనేవ్వండి, కొంతమంది దేవాలయాలకు అయితేనేవ్వండి, అన్ని రకాలుగా అన్నింటిలో కూడా పార్టిసిపేషన్ చేస్తూ మేము ముందంజలో ఉన్నాం. ప్రజలకి నిరంతరం సేవ చేయడానికి 24 గంటలు కూడా ఆయన కుమారులు అయితేనేవ్వండి, ఆయన అయితేనేవ్వండి, ఎప్పుడు పిలిస్తే పలికే వ్యక్తులుగా ప్రజల్లో ముందుకు వెళ్తున్నారండి. ఇటువంటి వాళ్ళని మనం గుర్తించి మనం ప్రజల్లోకి తీసుకెళ్తే ఇంకా మనకి అభివృద్ధి జరుగుతుంది. మన అనకాపల్లి నియోజకవర్గం, అనకాపల్లి కాన్ఫిడెన్స్లో ఎన్నో నియోజకవర్గం పనులు చేయించుకోవడానికి వాళ్ళు దోహా పడుతున్నారు. కాబట్టి అమ్మవారి కరుణా కటాక్షంతో అతనికి ఆయురారోగ్యాలు ఇచ్చి అమ్మవారి కరుణా కటాక్షం ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్న అనకాపల్లి నియోజకవర్గం 80వ వార్డు ఇన్ఛార్జి పెట్ల నాగేశ్వరరావు, స్వయంభూ పోతురాజు నూకాంబిక అమ్మవారు దేవస్థానం చైర్మన్గా ఆయనకి ఆశీర్వాదం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మా స్నేహితుడు శుభాకాంక్షలు.